మీరు నాకు ఇచ్చే కానుక ఒక్కటే, నాలుగు అక్షరాలు, ఒకటే పదం, ఆచరణ, ఆచరణ. ఆ కానుక నాకు ఇవ్వండి, ఆ కానుక నాకు ఇవ్వండి. చెప్పిన దాంట్లో మీకు నచ్చింది, మీకు నచ్చకపోతే వదిలేయండి అమ్మా. అన్ని మాటలు నచ్చాలని నేను చెప్పట్లే, మీకు నచ్చినవి ఆచరించండి. బ్రహ్మాండంగా ఉంటుందండి సిద్దిపేట పట్టణం, బ్రహ్మాండంగా స్వర్గతుల్యంగా ఉంటుందమ్మా, అనుమానం వేళ. మనుషుల మనసులో కోరికలు తగ్గితే, అసూయ లేకపోతే, శత్రుభావాలు లేకపోతే సిద్దిపేట సిద్ధార్థుడు తపస్సు చేసిన పేట అవుతుందండి, అనుమానం ఏం లేదండి. అందుకోసం వచ్చాను ఇక్కడికి నేను, అందుకోసం వచ్చాను. మీరు ఇచ్చే కట్నాలు కానుకలు కాదు. నా మీద ఏం జాలి చూపించక్కల, నేను సరస్వతి కటాక్షం కాదు లక్ష్మీ కటాక్షం కూడా ఉన్నవాడిని, నాకు ఏమీ ఇబ్బంది లేదు, హాయిగా ఉన్నాను. కార్యకర్తలు ఏదో చేస్తారు సత్కారం, వారి ధర్మం అది, అంతే, అంతవరకే. ఇంకా దొరికారు కదా అని మొత్తం అందరూ వేదిక ఎక్కేసి శాలువాలు కప్పేసి దండలు వేసేసి చేతుల్లో పుస్తకాలు పళ్ళు అవి ఏవో పెట్టేసి వద్దండి, ఇది అంత ఈ సీన్ వద్దండి అసలు. ఇప్పుడు నేను ఎలాగా అలా వచ్చానో సరిగ్గా ఇంత ఖాళీ స్థలం నుంచి అలా వెళ్ళిపోవడమే. ఈవేళ అంతే, మూడు రోజులు అంతే. అదే నాకు మీరు చేసే సన్మానం. ఎందుకంటే ప్రపంచ స్థాయిలో గౌతమ బుద్ధుడు దగ్గర నుంచి మా వరకు ఎక్కడ దెబ్బతింటున్నాయి ప్రవచనాలు అంటే అంతా వింటారు, ఏది చెయ్యరు. పైగా మళ్ళీ ఎప్పుడు పిలుస్తారంటే దేనికి పిలిచేది ఇక్కడ నువ్వు ఆచరించినప్పుడు. ఈసారి మూడు రోజులు కాదండి, పదహారు రోజులు పెట్టండి, నీకు పనే లేదు ఇక్కడ, ఇక్కడ కూర్చోవాలి. ఎందుకు ఆచరించలేకపోతున్నాం? ఏమిటి అందులో కష్టం? srikrishna డు ఆచరించాడు, దుర్యోధనుడు మొహం మీద చెప్పాడు, నీ ఇంట్లో నేను అన్నం తిన్నాను. ఎందుకంటే రెండే కారణాలు. అన్నం తినేవాడు ఎవడైనా సరే పరాయి ఇంట్లో అన్నం తింటే రెండు కారణాల వల్ల తినాలి. ఒకటి, అన్నం లేనివాడైతే, అన్నానికి మొహం వాచిన వాడైతే ఎక్కడైనా తినచ్చు, పర్వాలేదు. రెండోది, ఆదరించే చోట అన్నం తినాలి. దుర్యోధన, నీకు మా యందు ఆదరము లేదు, మేము అన్నము లేని వారము కాము. ఎంత ఆత్మాభిమానంతో మాట్లాడండి. జై srikrishna.